ఎందరో స్వతంత్ర పోరాట యోధులు, మహనీయులు త్యాగఫలమే ఈ స్వతంత్ర దినోత్సవాన్ని KRRM English medium high school correspondent Imtiazur Rahman పేర్కొన్నారు. కడప నగరంలో 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పాఠశాలలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తైక్వాండో పోటీలో గెలుపొందిన విద్యార్థులను సత్కరించారు. దేశ స్వాతంత్ర్యం కోసం అహర్నిశలు కృషి చేసి ధన, మాన, ప్రాణాలను అర్పించిన అమరవీరులైన ఎందరో ఆదర్శమూర్తులైన ఆత్మస్థైర్యాన్ని ప్రతి ఒక్కరూ పునికి పుచ్చుకోవాలన్నారు. మన పెద్దలు అనేక పోరాటాలు చేసి వాళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి మనకు స్వాతంత్రాన్ని తీసుకురావడంతో ప్రతి ఏడాది ఆగస్టు 15న మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామన్నారు. విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి మంచి మార్గంలో నడుస్తూ ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని మంచి మార్గంలో నడుచుకోవాలన్నారు.
Stand at ease. Attention.
Teacher and all to my country and my people.
Now I would like to our correspondent. Stand at ease.
Katas take it 3, start. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 1, 2, 5, 6, 7. Speed punch. Start. 1, 2, 3, 4. Double punch. Start. 1, 2, 2, 3, 4. Side shido. Start. 1, 2, 3, 4. Second, start. 1, 2, 3, 4, 5. Change leg. Round up, start. 1, 2, 3. Smith. 5, 6, 7, 8, 9, 10. 1, 2, 3, 4.
So happy Independence Day to all the nation people. 15 సందర్భంగా మన స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాలు జరిపించడం జరిగింది. దాంట్లో పలు విద్యార్థులు డ్యాన్సుల్లో, ఆటల పాటల్లో, పోటీల్లో పార్టిసిపేట్ చేసి సో విజయాలు సాధించారు. వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. సో మరియు ఈ శుభ సందర్భాన అందరికీ happy Independence Day once again to all of thank you. So మన స్కూల్ తరఫు నుంచి సో 5 మంది విద్యార్థులు టేక్వాండో కాంపిటీషన్స్లో సౌత్ జోన్లో కండక్ట్ చేసిన టెంపుల్ ఆఫ్ స్పోర్ట్స్ అసోసియేషన్ తరఫున కండక్ట్ చేసిన ప్రోగ్రాంలో మన విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో 5 మందికి మనకు గోల్డ్ మెడల్స్ రావడము, సాధించడము చాలా ఆనందదాయకము. సో వాళ్ళని తర్ఫీదు ఇచ్చిన మన వెంకటేష్ మాస్టర్ గారికి thank you. So అలాగే మన స్కూల్లో అన్ని కార్యక్రమాలు, సో చదువుతో పాటు సో అన్ని శారీరక వ్యాయామం జరుగుతున్న కార్యక్రమాలు ప్లస్ టేక్వాండో కాంపిటీషన్స్కు రెడీ చేసే విధంగా పిల్లల్ని తయారు చేస్తూ ఉదయము మరియు సాయంత్రము కాంపిటీషన్స్ని రెడీ చేయడానికి సో మన మాస్టర్ గారు ప్రిపేర్ చేస్తున్నారు. డైలీ ప్రాక్టీస్ ఉంటాయి. సో ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల 1.5 నెలలోనే మన పిల్లలు తయారయ్యి సో సౌత్ జోన్లో మనకు గోల్డ్ మెడల్ తెచ్చుకోవడము చాలా ఆనందదాయకం. Thank you.